ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గతంలో వైఎస్ జగన్ ప్రభుత్వంతో సన్నిహితంగా మెలిగిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై చర్యలు తీసుకుంటూ ఉండడంపై అధికార యంత్రాంగంలో గందరగోళ పరిస్థితులు తీసుకొస్తోంది. అరెస్టులు, సస్పెన్షన్లు, బదిలీలంటూ రాజకీయ కక్ష సాధింపులకు అధికారులు బలైపోతున్నారు. ఇప్పటికే ఐపీఎస్ అధికారి PSR Anjaneyulu arrest, Vishal Gunni, Kanthi Rana Tata suspension, retired IAS అధికారి Dhananjaya Reddy arrest, Y Srilakshmi, Kolli Raghurami Reddy లాంటి అధికారులకు ప్రాధాన్యత లేని పోస్టులు, ఇవన్నీ అధికారులు గుబులు రేపుతున్నాయి. ఏపీలో జరుగుతున్న ఈ పరిణామాలపై ఇటీవల హైదరాబాద్లోని ఓ హోటల్లో సీనియర్ అధికారులు సమావేశమై చర్చించినట్టు సమాచారం. రేపటి రాజకీయ పరిస్థితులు మారితే ఇదే మాదిరి ప్రతీకార చర్యలకు మళ్లీ బలయ్యే పరిస్థితి తలెత్తొచ్చని, కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్టు వార్తలొస్తున్నాయి. అధికారులపై చర్యల గురించి పునరాలోచించాలని చీఫ్ సెక్రటరీ కె విజయానంద్ దృష్టికి అధికారులు తీసుకెళ్లగా సీఎం చంద్రబాబు మాత్రం ప్రక్షాళన తప్పదంటూ హెచ్చరించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే రిటైర్డ్ అధికారులను మళ్లీ వెనక్కి పిలిచి ముఖ్యమైన సలహాదారులుగా నియమించడంతో ప్రస్తుతం విధుల్లో ఉన్న నిజాయితీ గల అధికారులు నిరాశ వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది.